సన్నజాజిరా.
ఏయ్, సన్నజాజి పందిరి కింద మెల్ల మెల్లగా దూరి దూరి పోయావంటే పావులుంటాయి.
అంతేకాదు కాటు కూడా వేస్తాయి. ఇడియట్.
ముద్దుకే ముద్దొచ్చే సింగారం బొద్దు సింగారం.
గుద్దుతాను రోయ్.
ఒరేయ్ కనకాంబరంరా.
బేబీ వేసుకున్న వడ్డానం కూడా గోల్డేనా?
ఇది మాత్రం ఐరన్ రా.
అదిరా. ఏరా తిరుపాలు ఎక్కడో ఏదో సౌండ్ వచ్చిందేమిట్రా?
సార్, నాకేం వినపడలేదు సార్.
వినపడదురా, వినపడితే నీకు నాకు తేడా ఏముంది? రే, నేను ఒక ప్రిన్సిపాల్ని మాత్రమే కాదు, నాలో ఒక గొప్ప వ్యక్తి ఉన్నాడు.
మీరేమన్నా పాకిస్తాన్ ఏజెంటా సార్?
చచ్చా, I'm a scientist, great scientist. రే, గ్రహం బెల్ ఫోను మాత్రమే కనిపెట్టాడు, మార్కోని రేడియో ఒక్కటే కనిపెట్టాడు, అమెరికాని కొలంబస్ కనిపెట్టాడు. బట్
మీరేం కనిపెట్టారు సార్? ఆఫ్రికా అడవులనా, అరేబియా సముద్రాన్న?
చిచ్చి, అవన్నీ బ్రెయిన్లెస్ వాళ్ళు కనిపెడతారా
సార్? డైలీ సీరియల్లో టెన్షన్ పెట్టొద్దు సార్, మ్యాటర్కు రండి.
దేనికి అంత టెన్షను? ఒరే తిరుపాలు, ప్రతిరోజు 1000 మంది స్టూడెంట్స్ ని ఒకే కంటితో నేను కనిపెడుతున్నాను కదా, అది చాలరా నేను గ్రేట్ సైంటిస్ట్ అని తెలియజేయడానికి.
మరి ఇప్పుడేం కనిపెట్టారు సార్?
3 SS, ఒక గాడిద, మరొక అడ్డగాడిద, ఇంకొక కంచర గాడిద. ఒరే గాడిదలు, ఇలా రండి నాయన, రండి
సార్.
ఏరా ఏమిట్రా అమ్మాయిల్ని చూస్తూ ఏదో కామెంటరీలు పాస్ చేస్తున్నారు?
కామెంట్సా? కామెంట్స్ కాదు సార్, జస్ట్ పరామర్శ, పలకరింత అంతే.
అస్సలు ఈ జన్మలో మీరు బాగుపడరా. ఒరే, రేపు మీ తల్లితో ఏ గుడికో వెళ్ళినప్పుడు, మీ చెల్లితో ఏ షాపింగ్కో వెళ్ళినప్పుడు, పెళ్ళైన తర్వాత మీ భార్యతో ఏ సినిమాకో వెళ్ళినప్పుడు మీలాంటి కోతిమోక వాళ్ళను చూసి ఇదే విధంగా కామెంట్స్ చేస్తే అప్పుడు తెలుస్తుందిరా ఈ రోజు మీరు చేస్తున్న తప్పేమిటో. చచ్చా, వండ్రా క్లాసు బండి.
హాయ్. ఏరా ప్రిన్సిపల్ ఏదో క్లాస్ పీకినట్టున్నాడు.
క్లాసా పాడా, ఆయనకి ఏదో డౌట్ ఉంటే తీర్చుకొని వెళ్తున్నాడు అంతే.
చా, ఎందుకురా అబద్ధాలు చెప్తారు? రోజు మీరు అమ్మాయిలు కామెంట్ చేయడం, ఎవరో ఒకరితో తిట్లు తినడం, సిగ్గులేదరా మీకు?
సిగ్గా? అది ఉండాల్సింది ఆడోళ్ళకు, మేం మొగోళ్ళమే.
చా, నిజంగా నేను ఇంకా అనుకున్నానులే.
జోకా, ప్రేమించడంలో ఉన్న మజా నీకేం తెలుసు?
రే, కనిపించిన ప్రతి అమ్మాయిని చూసి మోజుపడ్డం ప్రేమ అనిపించుకోదు.
అలాగా? అయితే ప్రేమ గురించి తమ అమూల్యమైన అభిప్రాయం ఏంటో కాస్త సెలవిస్తారా?
ప్రేమ అన్నది మనసుకు సంబంధించింది. నేను ప్రేమించే అమ్మాయి ఆహా ఓహో అన్నట్టుగా ఉండక్కర్లేదురా. కాస్త కూస్తో అందంగా ఉండి హోమ్లీగా ఉంటే చాలు. ఆ అమ్మాయిని ప్రేమిస్తాను, ఆరాధిస్తాను.
పర్వాలేదు రోయ్, నీలోనూ మంచి.
That is Buchi.
ఒరే, గంట కూడా మోగింది. నీ అభిష్టం నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. దా క్లాస్కి వెళ్దాం.
మీరు వెళ్ళండి, చిన్న పని చూసుకుని వస్తాను.
ఓకే, మీరండి.